హలో అండి, welcome to my minivlog. నా ఇద్దరు కూతుర్ల కోసం అక్క కుట్టిన frocks అవి ఎట్లా ఉన్నాయో చూసి చెప్పండి. మేమైతే అందరం ఆడపిల్లలే అన్నమాట. నలుగురు మా అమ్మాయిలమే, అన్నదమ్ముళ్ళు అయితే ఎవరు లేరు. లాస్ట్ అయితే నేనే. మా అక్క వాళ్ళందరికీ అబ్బాయిలే. పెద్ద అక్కకైతే ఒక బాబు, అండ్ రెండో అక్కకు వచ్చేసి ఒక బాబు, మూడో అక్క కూడా ఇద్దరు కొడుకులే. ఇంకా నాకు ఇద్దరు అమ్మాయిలే. నలుగురు అన్నదమ్ముల మధ్య ఇద్దరు రౌడీ చెల్లెళ్ళు. ఇప్పుడు దాకా అయితే నివి పాప కోసం కుట్టింది. ఇప్పటి నుండి ఈ బుడ్డదానికి కూడా స్టార్ట్ చేసేసింది. ట్వంటీ వన్ డేస్కి పూజ చేయించాలనుకున్నాం, అందుకని చెప్పేసి అక్క dresses అయితే కుట్టి పంపించింది. బట్ అప్పుడు పూజ చేయించడం అయితే కుదరలేదు. ఇంకా తాడమంతలు చేయించాలని అయితే ఫిక్స్ అయ్యాం. అప్పుడు వేస్తానన్నమాట ఈ dresses అయితే. మదర్ అండ్ డాటర్ కాంబోలో వేసుకోవాలని నా కోరిక. అది నా ఇద్దరు కూతుర్లతో ఇప్పటికి తీరుతుంది అనుకోండి. ఈ డ్రెస్సులు ఎట్లున్నాయో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మనకి stitching అయితే రాదు, అప్పట్లో నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. బట్ ఆడపిల్లలు పుట్టాక నాకైతే ఇప్పుడు నేర్చుకోవాలనిపిస్తుంది. మన చేతుల్లో stitching అయితే ఏ డిజైన్లో కావాలంటే ఆ డిజైన్ పిల్లలకైతే స్టిచ్ చేసుకోవచ్చు. నా కోరిక ఎలాగో మా అక్క తీరుస్తుందిలేండి. ఉంటానండి మరి. video నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.